హైదరాబాద్ కొత్తపేటలో ముకుంద జ్యువెలర్స్ కొత్త బ్రాంచ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్నో ఆఫర్లు ప్రకటించారు. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితంగా ఇవ్వడమే కాకుండా మేకింగ్ ఛార్జెస్ లేకుండా వ్యాట్ పన్నెండు శాతం మాత్రమే ఉండేలా ప్రకటించారు. ఇప్పటికే కేపీహెచ్బి ఖమ్మంలో ఉన్న బ్రాంచ్లు సక్సెస్ కావడంతో కొత్తపేటలో నూతన బ్రాంచ్ ప్రారంభించామన్నారు యాజమాన్యం. ఈ సందర్భంగా కస్టమర్లకు కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని బ్రాంచ్లను ప్రారంభిస్తామన్నారు డైరెక్టర్ నిఖితారెడ్డి. ముకుంద జ్యువెలర్స్ కస్టమర్స్కు మంత్లీ స్కీమ్ కూడా అందుబాటులోకి తెచ్చిందన్నారు.
ఆ, మన ముకుంద జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్ కి ఇవాళ గ్రాండ్ లాంచ్ అయ్యిందండి. సో వన్ ఇయర్ అయింది మన ఈ ముకుంద జ్యువెలర్స్ జర్నీ స్టార్ట్ అయ్యి. సో అదే కాన్సెప్ట్ తో factory outlet V A, lowest V A two to twelve percent అంతే, with zero making charges. So మంచి రెస్పాన్స్ వచ్చింది. వన్ ఇయర్ ఆఫ్ టైంలో కూకట్పల్లి బ్రాంచ్ మాది one of the most top running stores అన్నమాట. సో అదే ఉత్సాహంతో ఇప్పుడు మళ్ళీ ఖమ్మంలో ఓపెన్ చేసాము. ఇప్పుడు కొత్తగా కొత్తపేటలో వచ్చాం. సో ఈ సైడ్ ఆఫ్ the Hyderabad కూడా అందుబాటులో ఉండాలని ఒకే ఒక రీజన్ తో వచ్చాము.